ఎవడు చెప్పిండురా తక్కువ జాతి నీదని, అసలు ఏం పాట?
అదే అది ఏం ప్రశ్నించిండు అది అంటే అది చాలా అభిమానిస్తున్నా.
ఆ సభ మీద రెడ్డిలు ఉన్నాయి, ఆ సభ మీద రెడ్డిలు.
ఏంటంటే ఎవ్వడు చెప్పిండురు మీరెక్కువ జాతోళ్ళని, యాడా రాసిండురా మేము తక్కువ జాతోళ్ళని. ఎవ్వడు చెప్పిండురా మీరెక్కువ జాతోళ్ళని, యాడా రాసిండురా మేము తక్కువ జాతోళ్ళని. నిన్ను నన్ను గన్న తల్లి భారతమ్మ ఒక్కటే, నిన్ను నన్ను గన్న తల్లి భారతమ్మ ఒక్కటే, నీవు నేను బ్రతుకుచున్న భరత భూమి ఒక్కటే. నీకు నాకు నడుమ కులం అడ్డుగోడ ఏందిరా, నీకు నాకు నడుమ కులం అడ్డుగోడ ఏందిరా. ఈ కులం వలే కుళ్ళును రాసిన వాడెవ్వడు, ఎవ్వడు వాడెవ్వడు, ఎవ్వడు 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 చెప్పిండురా మీరెక్కువ జాతోళ్ళని, యాడా రాసిండురా మేము తక్కువ జాతోళ్ళని.